సమస్యలు చెప్పుకోవడానికి వచ్చామని, కలెక్టర్ హాజరు కాకపోతే ఆ సమస్యలు ఎవరికి చెప్పుకోవాలంటూ జెడ్పీటీసీలు ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశానికి కలెక్టర్ శ్రీధర్ హాజరు కాలేదని సమావేశ మందిరం నుంచి ప్రజాప్రతినిధులు బయటికి వెళ్లారు. సమస్యలు అధికారుల దృష్టికి తీసుకెళ్లడానికి వేదికగా ఉన్న సర్వసభ్య సమావేశానికి వచ్చామని వారు తెలిపారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన అధికారులు నిమ్మకు నీరు వచ్చినట్టుగా ఉన్నారని జెడ్పీటీసీలు ఆవేదన వ్యక్తం చేశారు. జాయింట్ కలెక్టర్ అదితి సింగ్ హాజరు కావడంతో తిరిగి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం ప్రారంభమైంది. సమావేశానికి పార్లమెంట్ సభ్యుడు అవినాష్ రెడ్డి, ఎమ్మెల్యే డాక్టర్ సుధా, ఎమ్మెల్సీలు రామ్ సుబ్బారెడ్డి, రామచంద్రారెడ్డి, రమేష్ యాదవ్ అధికారులు పాల్గొన్నారు.
లేదు కాబట్టి లోపల కూర్చొని బాయ్కాట్ చేసి బయటికి వెళ్ళిపోతే ప్రాబ్లం తెలిసిపోద్ది. అంటే పేపర్లో రాసి అంటే మనకి తెలిసిపోతుంది లోపల పోయి
కలెక్టర్ కానీ జేసీ కానీ ఎవ్వరూ లేరు.
అలాగే ప్లానింగ్ డిపార్ట్మెంట్ వారు, మూడు డిపార్ట్మెంట్ కూడా విధంగా మరి తిరుగుతామని ఈ సందర్భంగా.
అది కాదు మేడం, కరువు వచ్చింది, బ్రహ్మాండమైన కరువు ఉంది.
కడప పార్లమెంట్ పరిధిలో ఒక్క మండలం కరువులో, చక్రాపేటలో నీళ్లు లేవు, కరువు.
కరువు పైన రైతుల పైన మేము ఇది మాట్లాడాలనుకుంటే ఎవరు లేకుండా ఏం మాట్లాడతారు మేడం?
అటువంటి మండలంలోనే ఈరోజు లేకుంటే ఏం చేస్తారు మేడం?
ఇక్కడ డిప్యూటీ సీఓతో మాట్లాడతామా?
ఎవరిని అడగాల?
మీటింగ్ ఏమన్నా ఇక్కడ ఏం మాట్లాడతారు మేడం? కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ మాట్లాడతారు మీటింగ్లో. ఎవరు లేకపోతే ఎందుకు పెట్టారు మీటింగు?
కాదు, నీతో మేము మాట్లాడతాం, నువ్వు చేస్తావు మాకు, నువ్వు మా వరకు జిల్లా వాళ్ళు నువ్వు చేయలేవు కదమ్మా.
ఇంతమంది అధికారులందరినీ పిలిచి ఈరోజు
మాట్లాడతామా?
మళ్ళీ అత్యవసర మీటింగ్ పెట్టి మేడం.
దీనికి మీటింగ్ ఎందుకు? దీనికి ఇంత ఖర్చు ఎందుకు గవర్నమెంట్కు?
అడగండి.
మీ జిల్లా అధికారులందరికీ సెకండ్ సాటర్డే రోజు కూడా ఇంటికాడ ఉండకుండా వాళ్ళందరినీ ఇక్కడ పిలిపించింది.
మా అందరి అభిప్రాయము 90 డేస్ అనేది మాక్సిమం. అది
బిస్కెట్లు వేసేట్టు వేస్తే ఎట్లా మేడం? మాకు ఎవరు అధికారులు లేకుండా బిస్కెట్ వేసి వెళ్ళిపోతారు అంటే బిస్కెట్ ఆడ పెట్టి తినేసి వెళ్ళిపోతామా మేడం?
వద్దులేండి మేడం, అందరూ బాగా ఇస్తున్నాం రండి.
మేము అడగాలి కదా మండల సమస్యలు. ఏంది మేడం మీరు చెప్పేది?
సీట్లో కనపడతాను, మీకు చెప్పేదానికి మాకు ఛాన్స్ ఉంది కాబట్టి మేము చెప్తాం. కలెక్టర్ కానీ, జేసీ గారు కానీ, రెవెన్యూ తరపున కానీ ఎవరు రాకుండా రోజు మేము మీటింగ్ వచ్చి మాకు ఎప్పుడో 3 నెలలకు ఒకసారి ఛాన్స్ వస్తుంది. ఆ బుద్ధి మీకు వచ్చేదానికి లేనప్పుడు మేము మీటింగ్ రావడం ఎందుకు మేడం?
ఇది మంది అన్న మీటింగు జిల్లా పరిషత్తుది, మీరు అర్థం చేసుకోండి.
ఉన్న బందే బందిలే మేడం. బంద్ కావచ్చు, ప్రభుత్వం మాది కాదు కదా మేడం.
అవును, మంది మీటింగు మనం పోతే ఎట్లా బయటికి?
మేడం 90 డేస్ అనేది మాక్సిమం.
అందుకనా మేము
మీరు ఆ లోపల కండక్ట్ చేసి ఉండాల్సింది.
ఆ లోపలే కదా కండక్ట్ చేస్తాము.
మీరు ఎండింగ్ తీసుకొచ్చి
వస్తున్నారండి సార్.
సిఇఓ గారు, ఈరోజు కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ ఎవరు రాకపోవడం అనేది ఇంత ఇంపార్టెంట్ మీటింగ్కు, జిల్లాలో అత్యంత ముఖ్యమైన మీటింగ్ ఏదంటే జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం. అటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ మీటింగ్కు కలెక్టర్ గారు, జేసీ గారు ఎవరు రాకపోవడం అనేది హైలీ ఇర్రెస్పాన్సిబుల్. ఇది ఖచ్చితంగా వాళ్ళు వచ్చి ఉండాల్సింది. ఇందాక సీనియర్ సభ్యులు చాలామంది చెప్పినారు, ఇన్ని సంవత్సరాల నుంచి ఈ సర్వసభ్య సమావేశాలకు వస్తూ ఉన్నాం, ప్రతిసారి కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ ఎవరో ఒకరు వస్తారు, కానీ ఫర్ the first time ఎవ్వరూ లేకుండా మరి ఈ సర్వసభ్య సమావేశం జరుపుతూ ఉన్నారు. అసలు దీనికి ఏం శాంక్టిటీ ఉంటుంది, దీనికి ఏం సీరియస్నెస్ ఉంటుంది ఈ సమావేశానికి? మేము చెప్పే సమస్యలు కలెక్టర్ గారు జేసీ గారు ఉంటే అంతో ఇంతో అధికారులకు చెప్తారు, అంతో ఇంతో పనులు అయ్యే పరిస్థితి ఉంటుంది. వాళ్ళే రాకపోతే ఇంకా ఎవరికి చెప్పుకోవాలా, ఏమి చెప్పుకోవాలా అనేది ప్రతి ఒక్క సభ్యుని యొక్క గాథ అది, ప్రతి ఒక్క సభ్యుని బాధ అది. కాబట్టి let collector గారు కానీ జేసీ గారు కానీ ఎవరో ఒకరు వస్తే సభను బిగించేద్దాం. జిల్లాలో చాలా ప్రజా సమస్యలు ఉన్నాయి, అన్నింటిపైన కూలంకుషంగా చర్చించాల్సిన అవసరం ఉంది. మరి కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ వస్తే సభను బిగించేద్దాం. ఇప్పటికే ఈ జిల్లాలో జరుగుతూ ఉన్న డిఆర్సీ మీటింగ్లు ఏమాత్రం కేవలం అధికారులను టార్గెట్ చేసే విధంగానే జరుగుతూ ఉన్నాయి. కొంతమంది అధికారులను టార్గెట్ చేసి ట్రాన్స్ఫర్లు చేసే విధంగానే జరుగుతూ ఉన్నాయి. ఎక్కడే కానీ అర్థవంతంగా జరగడం లే. డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ రివ్యూ కమిటీలు కాస్త డిఆర్సీ మీటింగ్లు కాస్త డిస్ట్రిక్ట్ రివెంజ్ కమిటీ మీటింగ్లు అయిపోయినాయి. తెలుగుదేశం సంబంధించిన నాయకులందరూ మీటింగ్లో కూర్చుంటారు. కూర్చొని ఆ అధికారిని ట్రాన్స్ఫర్ చేయి, ఆ కార్పొరేటర్ ఇల్లు కొట్టు, అది కొట్టు, ఇది కొట్టు అని చెప్పి అర్థం లేని విధంగా డిఆర్సీ మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి. మాకున్న ఓన్లీ ప్లాట్ఫామ్ ఈ జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశమే. ఇక్కడన్నా అర్థవంతమైన చర్చ, ప్రజలకు సంబంధించిన సమస్యలపైన చర్చ, అర్థవంతమైన చర్చ చేద్దామంటే కలెక్టర్ గారు రారు, జేసీ గారు రారు. కాబట్టి మా రిక్వెస్ట్, ఇద్దరిలో ఎవరో ఒకరు వస్తేనే ఈ సభను బిగించేద్దాం మేడం. అంతవరకు we will wait outside.